Hi friends, welcome back to our channel. నేను మీ రాధికా మధు, Sri Sai sathvika vlogs. ఇదైతే గణేష్ నిమజ్జనం రోజు వ్లాగ్ అండి. మేమైతే మా ఇంట్లో గణేష్ని, మా ఫ్లాట్లో గణేష్ని అయితే ట్యాంక్ బండ్ దగ్గరికి అయితే నిమజ్జనానికి తీసుకెళ్తున్నామండి. మేము నా వీడియో కనుక మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్. చూస్తున్నారు కానీ అందరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. నా వీడియోని కూడా లైక్ చేయండి. లైక్ చేస్తే నా వీడియో కాస్త ముందుకు వెళ్తుంది. మీ అందరి సపోర్ట్ వల్ల నా నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్తాయని కోరుకుంటున్నానండి. వీడియో అంతా చూస్తూ ఉండండి. ట్యాంక్ బండ్కి వెళ్తుంటే కూడా అక్కడక్కడ గణేషులు మంచి మంచి వచ్చినప్పుడు అయితే మా పిల్లలు అయితే వీడియో తీశారండి. ఆ వీడియోలు కూడా ఈ వ్లాగ్లో ఉంటాయి. ట్యాంక్ బండ్ దగ్గర అయితే చాలా మంది ఉన్నారండి. అసలు ఇసుకేస్తే రాలనంత మంది ఉన్నారు. మేమందరం అయితే చాలా ఎంజాయ్ చేసాం. మా పిల్లలు కూడా చాలా డ్యాన్స్ చేశారు. అందరం మంచి సంతోషంగా అయితే వెళ్ళేసి వచ్చామండి. నా వీడియో అందరూ చూడండి, చూసి లైక్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూ ఉండండి వీడియో.